ॐ नमः शिवाय।
ఓం శ్రీ గురుభ్యో నమః. జై పవనపుత్ర హనుమాన్కి. తులసీదాస్ రచించినటువంటి హనుమాన్ చాలీసా హనుమంతుని యొక్క మహిమను తెలియజేసే ఒక పవిత్రమైన భక్తి గీతం. హనుమాన్ చాలీసా చదవటం వలన భక్తులకు ధైర్యం, విశ్వాసం కలుగుతాయి. చాలీసాను పఠించటం వలన ఎటువంటి భయాలు, దుష్టశక్తులు దరిచేరవు. ఆంజనేయ స్వామి భక్తుల పట్ల అత్యంత దయాగుణం కలిగినవాడు. చాలీసా పఠనం ద్వారా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా పొందగలరు.
విద్యావాన గుణయతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతామన బసియ లోపధరి సియ దిఖావా వికట రూపధరి పంకజ రావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే. స్వామియే హనుమయ్యా హనుమయ్యా స్వామియే స్వామియే హనుమయ్యా హనుమయ్యా స్వామియే. నాయక జీవన లఖన జియాయే శ్రీ రఘువీరా అజవలరాయే రఘుపతి కిమ్మ బహు సబడాయే కహ భరత సమ తుమ ప్రియ పాయే. సహస్రవదన తుమ్మరు యస గవై అస కయసే పతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహితాయిష యమ కుబేర దిగపాల జహాకై కవి కోవింద కై కహై కహాతై తుమ ఉపకార సుగ్రీవ కిన్నా రామ నివాయ రజపద దీనా తుమ్మరు మంత్ర భీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్రయోజన పరభాను మీకో తాహి మధుబల జాను. కౌమోద్రికా నిర్మలమాహి జలధిలంగయే అచరజ మాహి దుర్గమ కాజా జగతి జేతే సుమనుగ్రహ తుమ్మరి కీర్తి. స్వామియే హనుమయ్యా హనుమయ్యా స్వామియే స్వామియే హనుమయ్యా హనుమయ్యా స్వామియే. రామ ద్వారే సమర్థ వారే లోకనాథ పైసారే సహస్రరామే తుమ్మరి చరణ తుమర రక్షక మోరు డరనా. ఆపన తేజ తుమ్మరు బాపై తీనో లోక హాంకతే కాంపై భూత పిశాచ నికటైనాపై మహావీర జయ నామ సునావై. నాకై లోక ఐ సబ వీర జగ హనుమాన జనగుణ సాగర జయ కపీస లోక ఉజాగర రామదూత అతులిత బలరామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగే కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ పాదవజ్ర ధ్వజ విరాజై హనుమాన్ పాదవజ్ర ధ్వజ విరాజై కాందే ముందే జనేవు సాజై శంకర సోనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణయతి చాతుర రామ కార్య కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన పసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప असुर संहारे रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए। लाय सजीवन लखन जियाए। श्री रघुवीरा हरष उर लाए। रघुपति कीन्हा बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस वदना तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीशा, नारद शारद सहित ईशा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकहि कहाते। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाया राजपद दीन्हा। तुम्हर मंत्र भीषण माना। तुम्हर मंत्र भीषण माना। लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए असुर जनाहे। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लाहै तुम्हरे शरणा, तुम रक्षक काहू डरना। आपन तेज संभारो आपै। आपन तेज संभारो आपै। तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै। महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा।
దండం పెట్టుకో.
संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, साधु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा। चारों युग परताप तुम्हारा। ऐ सिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। संकट हरहु हर फलदाई, जहाँ जन्म हरि भक्त कहाई।
నిదానంగా నేను అక్కడ కూర్చుంటా. నిదానం చెప్పండి, నిదానం చెప్పండి, లేకపోతే కూర్చుంటా. శ్రీశైలారుని మాదేవ సంకటహరణ పవనతనయ సంకటహరణ మంగళ మారుతి రూపులకన రామ లఖన సీత సహిత శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. లోకవేది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.